రెండులో ఈ రెడ్ రిబ్బన్ క్లబ్ మా టర్మ్లోనే పెట్టారు. బట్ మీరు బ్లడ్ ఇవ్వటం వల్ల మంచి చెడ్డ అన్ని సార్లు చెప్పారు ఇప్పుడు దాకా. బయట వాళ్ళకి మూడు ప్రాణాలు, ఒక బ్లడ్ ప్యాకెట్ ముగ్గురు ప్రాణాలు ఎలా కా- కాపాడుతుందో అలాగే మన ప్రాణాలను కూడా కాపాడుతుంది. మనలో ఉన్న డిఫెక్ట్స్ ఏమైనా ఉంటే బ్లడ్ డొనేషన్ వల్ల తెలుస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు క్లుప్తంగా రెడ్ క్రాస్ గురించి ఒక ముక్కలో చెప్పి ముగించేస్తాను. పద్దెనిమిది వందల అరవై మూడు సంవత్సరంలో హెన్రీ డునాంట్ గారు అన్న ఆయన రెడ్ క్రాస్ని జెనీవాలో స్టార్ట్ చేశారమ్మా. ఈ రెడ్ క్రాస్ యొక్క మెయిన్ ఉద్దేశం not only blood, humanitarian and disaster management. ఎక్కడ ఫ్లడ్స్ వచ్చినా లేదంటే వార్ జోన్లో అయినా ఏదైనా సరే మన రెడ్ క్రాస్ సర్వీస్ చేస్తుంది. మన భీమవరం విషయానికి వస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరం నుంచి మన భీమవరంలో రెడ్ క్రాస్ ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల అది మూతపడి మళ్ళీ ఇప్పుడు భీమవరంలో గత నాలుగు సంవత్సరాలుగా ఆ, దిగ్విజయంగా red cross bank blood bank నిర్వహించబడుతుంది. రెండున్నర కోట్ల రూపాయలతో అందులో జెనీవా నుంచి వచ్చిన అత్యాధునిక ఎక్విప్మెంట్తో ప్లేట్లెట్స్ అన్నీ కూడా అందరికి అందజేయడం జరుగుతుంది. మీరు ఎక్కడ బ్లడ్ మన చుట్టాలకు కానీ నాకు కానీ బ్లడ్ అవసరం అయితే ఏ బ్లడ్ బ్యాంక్ వెళ్ళినా ఇంకో మనిషిని తీసుకెళ్ళండి, రీప్లేస్మెంట్ ఇవ్వండి అని అడుగుతారు. బ్లడ్ కావాలంటే ఎవరైనా తెచ్చుకోండి అమ్మా, మీకు తెలిసిన వాళ్ళు, మేము బ్లడ్ ఇస్తాం అంటారు. కానీ ఒక రెడ్ క్రాస్లోనే మీరు ఏ మనిషిని తీసుకెళ్ళక్కర్లేదు, జస్ట్ షాప్కి వెళ్ళి తీసుకున్నట్టు. అక్కడ బ్లడ్ ఉంటే వెంటనే తీసుకుంటారు. అసలు మనం బ్లడ్ డొనేషన్ ఎందుకు చేయాలండి? నాకు యాక్సిడెంట్ అయింది అనుకోండి, అప్పటికప్పుడు మా అన్నయ్య వచ్చి నాకు బ్లడ్ ఇచ్చాడు అనుకోండి, వెంటనే నాకు ఎక్కిచ్చేస్తారు మా అన్నయ్య బ్లడ్ అని. టెస్టులు చేయాలి, కొన్ని టెస్టులకు రెండు రోజులు టైం పడుతుంది. అందుకే కేవలం యాక్సిడెంట్లు అయినప్పుడు కాకుండా ఇలాంటి బ్లడ్ క్యాంపులు పెట్టుకుని మీరు బ్లడ్ డొనేట్ చేస్తే మీ బ్లడ్ మీద టెస్టులను చేయడానికి రెండు రోజులు టైం పడుతుంది. అప్పుడు పేషెంట్ కావాలి. అంతేగాని అప్పటికప్పుడు ఇవ్వడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. రెడ్ క్రాస్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థకు మీరు బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఇది ప్రపంచంలో రెండు వందల దేశాల్లో ఉంది. ఇది ఎక్కడికైనా ట్రావెల్ అవుతుంది. బ్లడ్ ముప్పై ఐదు రోజుల నుంచి నలభై రెండు రోజుల వరకు బ్లడ్ నిల్వ ఉంటుంది. ఈ ఎక్కడ ఎవరికి కావాలన్నా మేము దీన్ని ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాం. సో మీరందరూ కూడా బ్లడ్ డొనేషన్ మీద అవగాహన పెంచుకుని లేడీస్ కూడా ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. చాలా మందికి అపోహలు ఉన్నాయి. మీ హిమోగ్లోబిన్ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ దాటితే లేడీస్ ఇచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఇవాళ ఈ కార్యక్రమాన్ని సహకరించినంత వరకు కేజీఆర్ కళాశాల మేనేజ్మెంట్ వారికి, అలాగే విద్యార్థులు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.